శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. శ్రీ ఆదిశంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్రానికి చక్కటి వ్యాఖ్యానం అందించినటువంటి స్వామి జ్ఞానదానంద ఆయన యొక్క బోధలు, అదేవిధంగా సందర్భానుసారంగా రామకృష్ణ పరమహంస తన శిష్యులకు కథారూపంగా బోధించినటువంటి సందేశాలను, వీటినన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని భజగోవింద స్తోత్రంలో ఇమిడి ఉన్నటువంటి అంతరార్థాన్ని ఆకళింపు చేసుకుంటూ ఆచరణలో పెట్టడానికి మనం ప్రయత్నం చేద్దాం అనుకున్నాం కదా. దానికి అనుగుణంగా ఈరోజు మనం మొదటి శ్లోకాన్ని, అందులో ఉన్నటువంటి భావాన్ని సవివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ భజగోవింద స్తోత్రం అనేటువంటిది చాలా చిన్నది. ఆయన రచించినటువంటి అనేకమైనటువంటి స్తోత్రాలలో అపారమైనటువంటి ఆయన వాంగ్మయంలో, సాహిత్య వాంగ్మయంలో చాలా చిన్నది ఈ భజగోవింద స్తోత్రం అనేటువంటిది. ఈ సంసారం అనే నిద్రలో ఉన్న శిష్యులకు తీయని కొరడా దెబ్బల్లాంటివి ఈ శ్లోకాలు అంటారు. అంతేకాదు, ప్రేమతో కూడినటువంటి తీక్షణమైన హెచ్చరికలు కూడా ఈ శ్లోకాలు. ఇది నిశితంగా మనం ఆలోచించి చూస్తే ఒక అద్వైత వేదాంత సారం ఇది. అద్వైత రహస్యాలను తెలుసుకోవడానికి కావలసినవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. నీటి బుడగ వంటి తాత్కాలికమైన వాటిపై వ్యామోహాలను వదలాలని, బ్రతుకు ఎంత తొందరగా మృత్యువైపు పెడుతోందనేది తెలుసుకోవాలని చాలా చక్కటి భాషతో మనకి తెలియజేస్తారు ఆదిశంకరులు. ధనం, స్త్రీలపై కోరిక, సంసారం, కుటుంబం, బంధువులు, నేను నాది, వీటన్నిటి వెనక కనీ కనిపించకుండా ఉండేటువంటి మాయ ఈ గ్రంథంలో వివరించబడింది. సాధారణంగా ఇందులో మొదటి శ్లోకాన్ని ప్రతి శ్లోకం తర్వాత సామూహికంగా పాడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. చాలా చిన్న దాని యొక్క ఆ వివరణ అంతా కూడా చాలా చిన్నగా ఆ ప్రతి శ్లోకంలోనూ కూడా చెప్పబడుతూ వస్తున్నప్పుడు జటిలమైనటువంటి భాషని ఆయన ఉపయోగించలేదు. అదేవిధంగా తర్కముకు కూడా ఇక్కడ అవకాశం లేదు. సాఫీగా, సరళంగా, ముక్కుసూటిగా చెప్పవలసిందని చెప్పడం ఈ చిన్న స్తోత్రం యొక్క ప్రత్యేకత. ఇందులో మనకి ఉపదేశాన్ని అందిస్తున్నటువంటి గురువు కనిపిస్తారు, కానీ వాదిస్తున్నటువంటి తార్కికుడు ఇందులో ఎక్కడా కూడా మనకి కనిపించడు.
దీన్ని గురించినటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు సాధారణంగా ఒక సంఘటనను తెలియజేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు ఈయన ఈ భజగోవింద స్తోత్రాన్ని ఆయన గానం చేయడం జరిగింది లేదా రచించడం జరిగింది అని. వాస్తవానికి ఇది ఆసువుగా చెప్పినటువంటి శ్లోకాలు, సౌందర్య లహరిలాగా, శివానంద లహరిలాగా, లేదా ఇంకా అనేకమైనటువంటి వాటిపైన వ్యాఖ్యలుగా ఆయన ఒక దగ్గర స్థిరంగా కూర్చుని రచించినటువంటివి కాదు, ఆసువుగా చెప్పినటువంటి శ్లోకాలు ఇవి. వీటి గురించినటువంటి కథ ఏమిటో మనం తెలుసుకుందాం. ఒకరోజు శిష్య సమేతంగా శంకరాచార్యుల వారు కాశీనగర వీధుల్లో పయనిస్తూ ఉన్నారట. దూరంగా ఒక ఇంటి ముందు వ్యాకరణ సూత్రాన్ని వల్లవేస్తున్నటువంటి వృద్ధ బ్రాహ్మణుని చూశారు ఆయన. జీవిత సంధ్యా సమయంలో కూడా భగవంతుడిపై దృష్టి మరల్చక లౌకికమైన జ్ఞానం కోసం తప్పిస్తున్న ఆ వృద్ధ పండితుడిపై సానుభూతి కలిగి ఆదిశంకరులు ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన్ని ఉద్దేశించి భజగోవిందం భజగోవిందం అనేటువంటి శ్లోకాన్ని ఆసువుగా ఆయన గానం చేశారట. అంటే మానవుడి యొక్క అస్తవ్యస్త జీవితాన్ని చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది. ఈ వార్ధక్య దశలో కూడా భగవంతుని ధ్యానించకుండా, భగవంతుని పైన ఆ దృష్టి పెట్టకుండా ఇంకా ఈ వ్యాకరణ సూత్రాల్ని పఠించడం వల్ల, వల్లెవేయడం వల్ల ఏమిటి ఉపయోగం అనేటువంటి దాన్ని అతను తెలుసుకోవాలి అని చెప్పని అతని దగ్గరికి వెళ్ళి, ఈ వ్యాకరణ సూత్రాలు మరణం దగ్గర పడ్డప్పుడు పనిచేయవయ్యా, నీ బుద్ధిని గోవిందుని భజన వైపు మరల్చు అని ఉపదేశించారట. అదిగో అదే భజగోవిందం అనే ఈ స్తోత్రంలో ఉన్నటువంటి మొదటి శ్లోకం. ఆయన అంతటితో ఆగకుండా మానవ జీవన వికాసానికి దోహదపడేటువంటి 12 శ్లోకాలు చెప్పారు. వీటినే ద్వాదశ మంజరీక స్తోత్రం అంటారు. శంకరాచార్యుల వారిని అనుసరిస్తూ నడుస్తున్నటువంటి 14 మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఈ ఆది శంకరాచార్యుల వారి యొక్క బోధతో ఉత్తేజితులై ఒక్కొక్కరు ఒక్కొక్క శ్లోకం చొప్పున 14 చెప్పారు. వీటిని చతుర్దశ మంజరీక స్తోత్రం అంటారు. శిష్యులు రచించినటువంటి చతుర్దశ మంజరీక స్తోత్రాన్ని విని చాలా ఆనందించినటువంటి ఆది శంకరాచార్యులు వారిని ఆశీర్వదించి ఇంకొక 4 శ్లోకాలు చెప్పారు. అంటే మొత్తం 30 శ్లోకాలుగా ఏర్పడినటువంటి ఈ స్తోత్రం భజగోవిందం అనే పేరుతో ప్రాచుర్యం పొందింది.
ఇంకొక విషయం ఏంటంటే, మానవుని మనస్సులోని మోహాన్ని పారద్రోలే శక్తి కలది కాబట్టి దీనిని మోహముద్గరం అని కూడా పిలుస్తున్నారు. ఈ స్తోత్రాల్లో శంకరాచార్యులు అమ్మలా లాలనగా బుజ్జగించి చెప్పటం లేదు మనకి. అపరాధి అయినటువంటి కొడుకును దండించి దారిలో పెట్టే తండ్రిలా హెచ్చరిస్తున్నారు. తీవ్ర స్వరంతో తట్టి లేపుతున్నారు. ఏమంటున్నారైనా? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృంకరణే భజ గోవిందం భజ గోవిందం. సాధారణంగా ఈ భజగోవింద స్తోత్రాన్ని పఠించేటప్పుడు, గానం చేసేటప్పుడు మొదటి శ్లోకాన్ని ప్రతి శ్లోకం తర్వాత సామూహికంగా పాడుతూ ఉంటారట. ఇది అప్పటి నుంచి అలా ఆచారంలో వస్తూ వచ్చింది. నేటికి కూడా భజగోవింద స్తోత్రాన్ని పఠించేటప్పుడు ఈ మొట్టమొదటి శ్లోకాన్ని అందరూ కూడా కలిసి గానం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క సంస్కృతంలో చెప్పబడినటువంటి దీనిలో ఉన్న అర్థాన్ని మనం ముందుగా తెలుసుకుందాం. తర్వాత విపులంగా అంతరార్థాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకర్ణే అంటున్నారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. ఓ మూర్ఖుడా, గోవిందుని భజించుము, గోవిందుని భజించుము. నీ మరణ సమయం ఆసన్నమైనప్పుడు నువ్వు వల్లెవేస్తున్నావే ఈ వ్యాకరణ సూత్రాలు ఏవి కూడా నిన్ను రక్షించవు సుమా అంటూ హితవు చెప్పారు శంకరులు. కాశీలో ఆ వృద్ధుడు వల్లెవేసినటువంటి ఈ డుక్రుంకరణ అనేది పాణిని వ్యాకరణ సిద్ధాంత కౌముదిలోని ఒక పాఠము. అంతటి వయస్సులో ఈ వార్ధక్య దశలో ఆ వ్యాకరణ సూత్రాలు నేర్చుకుని నువ్వు సాధించేది ఏమిటి అని శంకరులు అతన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించి అతనికి హితవు చెప్పడం అనేటువంటి జరిగింది. దీనిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆనాడు కాశీ పట్టణంలో ఈ వ్యాకరణ సూత్రాన్ని వల్లెవేస్తున్నటువంటి ఆ వృద్ధుడు లాంటి వాళ్ళు ఎంతోమంది ఈనాడు మనకి తారసపడుతూ ఉంటారు. వారిలో మనం కూడా ఉండి ఉండవచ్చు.
ప్రాణం పోసుకుంది మొదలు తుచ్చమైన ఈ ప్రాపంచిక సుఖాల వలలో పడి కొట్టుకోవడంతో మన జీవితం అంతా సరిపోతూ ఉంటుంది కదా. శ్మశానానికి సన్నిహితమయ్యే రోజు ఒకటి వస్తుందని, అలా సంప్రాప్తించే కాలంలో మనల్ని ఈ లోకపు పోకడలేవి కూడా కాపాడలేవని గుర్తించలేకపోతూ ఉన్నాం. అదే మాయ అంటారు. తలలు బోడులవుతున్నా తాపత్రయాన్ని విడలేకపోతున్నారని అంటూ ఉంటారు కదా. శాశ్వతంగా ఈ లోకంలోనే ఉండిపోతామని ఒక భ్రాంతిలో పడి పరమాత్ముడు ఒకడున్నాడు, అతడే మనకు పరమాప్తుడు అనేటువంటి సంగతి మర్చిపోతూ ఉంటాం కదా. అంతేకాకుండా భక్తి భావాన్ని పెంచినటువంటి శాస్త్ర అధ్యయనాలతో, వాదోపవాదాలతో కాలం గడుపుతూ ఉంటాం. దేవదేవుడి యొక్క నామస్మరణని విస్మరిస్తూ ఉన్నాం. అందుకే శంకరాచార్యులు ఇక్కడ గోవిందుని నామాన్ని భజన చేయమంటున్నారు. అలా ఆయన నామస్మరణతో భగవంతుడితో చెలిమి చేసుకోమంటూ రామకృష్ణ పరమహంస ఒక ఇద్దరు మిత్రుల ఉదంతంతో చాలా సరళ సుందరంగా వివరించారు. దాని గురించి మనం చెప్పుకుందాం. రామకృష్ణ పరమహంసులు చెప్పినటువంటి సారాంశం ఏంటంటే, ఒకరోజు ఇద్దరు స్నేహితులు ఒక తోటలోకి వెళ్ళారట. వారిలో లోకజ్ఞానం అధికంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తోటలోని మామిడి చెట్లను అన్ని లెక్కించడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా ప్రతి చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయి అనేటువంటి లెక్క కట్టి మొత్తం మీద తోట ఎంత ధర పలుకుతుంది, ఆ కాయలకి ఎంత ధర వస్తుంది అని అంచనా వేయడం మొదలుపెట్టాడు. అతని యొక్క మిత్రుడు మాత్రం తోట యజమాని దగ్గరికి వెళ్ళి అతనితో మెల్లగా స్నేహం చేసుకుని ఓ చెట్టును సమీపించి ఆ యజమాని అనుమతి తీసుకుని పళ్ళు కోసుకుని తినసాగాడు. వీరిద్దరిలో బుద్ధిశాలి ఎవరు అని రామకృష్ణ పరమహంస తన యొక్క శిష్యుల్ని అడిగి ఆయన చెప్తున్నారు, మామిడి పళ్ళను తింటే నీ ఆకలి తీరుతుంది, అంతేగాని చెట్లను ఆకులను లెక్కించి అంచనాలు కడితే లాభం ఉంటుందా అని ఆయన ప్రశ్నించడం జరిగింది. దీని ద్వారా ఆయన ఏం బోధించారు అంటే, శాస్త్రాల ద్వారా భగవంతుని చూడగలమా మనం? మహా అయితే వాటిని చదవడం వల్ల భగవంతుడు ఉన్నాడన్న నమ్మకం కలుగుతుంది. అంతేకాకుండా ఆయా శాస్త్రాల ద్వారా భగవంతు యొక్క రూప గుణ విశేషాలన్నీ కూడా తెలుసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కానీ మనం ఆ భగవంతుని అనుభూతి చెందగలుగుతామా? ఆయన సన్నిధిలో మన యొక్క మనసును నిలపగలుగుతామా అంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే మన అపారమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్నాం, కానీ దాన్ని ఆచరణలో అనుభూతి చెందడానికి కావలసినటువంటి సాధన చేయలేదు.
అందుకే ఇక్కడ కూడా ఆదిశంకర్లు ఏమంటున్నారంటే, జీవిత సంధ్యా సమయంలో కూడా భగవంతుడిపై దృష్టి మరల్చక లౌకికమైన జ్ఞానం కోసం తప్పిస్తున్నటువంటి ఓ పండితుడా, ఓ మూఢమతే, ఓ మూర్ఖుడా, గోవిందుని భజించు అని చెప్పి శ్లోకాన్ని ఆసువుగా ఆయన గానం చేయడం అనేటువంటిది జరిగింది. అయితే దీన్ని ఇంకాస్త సులభంగా మనం తెలుసుకోవడానికి ఇంకొక కథ కూడా మనం చెప్పుకుందాం. ఉన్నప్పుడు ఒక ఇంటి ముందు ఒక వృద్ధుడు వ్యాకరణ సూత్రాలను వల్లవేయడం చూసి అతన్ని సమీపించి, మరణ సమయంలో ఇవన్నీ కూడా ఏవైనా మనకి తోడ్పడతాయా, సహాయపడతాయా? ఇంకా నువ్వు ఈ వయసులో వీటిని వల్లవేయడం వల్ల ఉపయోగం ఏమిటి? ఆ గోవిందుని భజించు ఓ మూర్ఖుడా, భజ గోవిందం భజ గోవిందం అని చెప్పి అన్నారు. వాస్తవానికి వృద్ధులుగా ఆ దశలో ఉన్నప్పుడు మాత్రమే గోవిందుని అంటే భగవంతుని ధ్యానించడం, భజించడం అనేటువంటిది కాదు. చాలా ఉత్తమమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి నరజన్మ మనకి లభించినందుకు ఊహ వచ్చిన దగ్గర నుంచి ఏదో విధంగా భగవంతుని గురించినటువంటి చింతన చెయ్యాలి అని మనకి ఎంతోమంది మహానుభావులు చెప్తూ ఉంటారు కదా. కావలసినటువంటిది ఏమిటి అంటే భగవంతుని యొక్క అనుభూతి అనేటువంటి దాన్ని మనం పొందాలి. ఇహలోక సంబంధమైనటువంటి వ్యవహారాలు నిర్వర్తిస్తున్నా పరలోక సంబంధమైనటువంటి చింతన కూడా ఉండాలి అనేటువంటి ఈ భజగోవింద శ్లోకాల్లో ఈ స్తోత్రం ద్వారా ఆదిశంకరులు మనకి చక్కటి సందేశాన్ని ఇచ్చారు. దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆ అనుభూతి అనేటువంటిది ఎలా లభిస్తుంది అని అంటే అనేకమైనటువంటి గ్రంథాలు చదవడము, లేదా శాస్త్రాలు పఠించడము, వాదోపవాదాలు చేయడము ఇలాంటి వాటి వల్ల రాదు. దీనికోసమని రామకృష్ణ పరమహంస ఇంకొక కథ చెప్పారు, అది తెలుసుకుందాం మనం. ఒకసారి ఒకడు మామిడి పండ్లు తినాలని మామిడి తోటకు వచ్చాడంట. అయితే తోటలోకి వెళ్ళిన తర్వాత వెంటనే జేబులో నుంచి పుస్తకం, కలం తీసి తోటలో ఎన్ని చెట్లు ఉన్నాయి, చెట్టుకి ఎన్ని కొమ్మలు ఉన్నాయి, కొమ్మకు ఎన్ని ఆకులు, కాయలు, పండ్లు ఉన్నాయో ఇవన్నీ కూడా లెక్కలు కట్టి రాసుకోవడం మొదలుపెట్టాడు. ఇంతలో ఆ తోటమాలి ఇతను లెక్కలు కట్టడం గమనించి దగ్గరికి వచ్చి, ఏమయ్యా ఏం చేస్తున్నావు ఇక్కడ, అసలు నువ్వు తోటలోకి ఎందుకు వచ్చావని ప్రశ్నించాట. అతను అన్నాడు, మామిడి పళ్ళు తిందామని వచ్చాను అని సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ తోటమాలి అంటాడు, మామిడి పండ్లు తినడానికి వచ్చిన వాడివి అడిగి పండ్లు కోసుకుని హాయిగా తిని వెళ్ళక ఇదేమిటయ్యా చెట్లు కొమ్మలు ఆకులు లెక్క పెడుతున్నావు, ఈ లెక్కల వల్ల ఏమి సాధించాలనుకుంటున్నావు అని అడిగాడు. అందువల్ల కావలసింది భగవదనుభూతి.
ఆ భగవద్ అనుభూతి అనేటువంటిది పొందాలి అంటే నిరంతర చింతన ఉండాలి. భగవంతుని గురించినటువంటి, అతని యొక్క తత్వం గురించినటువంటి అవగాహన కోసం శాస్త్రాలు చదవచ్చు, గ్రంథాలు పఠించవచ్చు. కానీ అది ఒకసారి మనకు అవగతమైన తరువాత మనం ఇంకా ఇంకా వాటిని గురించి చదవాల్సినటువంటి అవసరం లేదు. మనము హాయిగా భగవంతుని గురించినటువంటి ఆలోచన చేస్తూ, ఏ పనిలో ఉన్నా ఆలోచన చేస్తూ ఆయన సమీపంలో మనం ఉన్నామనేటువంటి ఒక అనుభూతిని మనం పొందగలుగుతూ ఉండాలి. తత్సంబంధమైనటువంటి సాధన చేయాలి. దీని గురించే ఒక చిన్న కథ మళ్ళీ మనం చెప్పుకుందాం. ఒకడికి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం అతని ముఖ్య బంధువు రాశాడు. ఆ బంధువు అతన్ని కొన్ని వస్తువులు కొని పంపమని అతన్ని అభ్యర్థించడం జరిగింది. ఇతను ఆ ఉత్తరం చదివి పక్కన పెట్టేశాడు. తర్వాత బజారుకి బయలుదేరేసరికి ఆ వస్తువుల వివరాలు ఏమీ కూడా గుర్తులేవు. అందువల్ల ఉత్తరం కోసం చూశాడు. దాన్ని ఎక్కడో పెట్టి మర్చిపోవడం వల్ల ఆత్రంగా వెతకడం మొదలుపెట్టాడు. అతన్ని ఆదుర్దా చూసి ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఇల్లంతా గాలించారు. చివరికి ఎక్కడో అక్కడ ఆ ఉత్తరం దొరికింది. అతను చాలా ఆనందించి మళ్ళీ ఆ ఉత్తరం అంతా చదివాడు. ఆ ఉత్తరంలో ఏమిటేమిటి రాసి ఉన్నాయి, ఏం కొనమని ఉన్నాయి, అవన్నీ కూడా 1-2 సార్లు చదువుకున్నాడు. అందులో ఏముంది, ఒక 5 సేర్ల మిఠాయి, ఒక చక్కటి ఓ గుడ్డ, అలాగే ఇంకేవో కొన్ని వస్తువులు రాసి పంపమని ఆ ఉత్తరంలో ఉందన్నమాట. ఆ వివరాలను చదివాక అతడు ఇంకా ఆ ఉత్తరం అవసరం తీరిపోయింది, దాన్ని పక్కన పడేశాడు. బజారుకి వెళ్ళాడు. ఆ వస్తువులన్నీ కూడా కొని ఇంకా బంధువుకి పంపించడమే ఆ ప్రయత్నంలో అతను పడ్డాడు. అంటే వివరాలు తెలిసే వరకే కదా ఉత్తరం యొక్క ప్రయోజనం. ఈ కథను రామకృష్ణులు ఆయన సన్నిహితులకి చెప్తూ, శాస్త్రాలలో భగవంతుని దర్శించే మార్గం మాత్రమే చెప్పబడి ఉంటుంది. ఆ మార్గం యొక్క వివరాలు తెలుసుకున్న తర్వాత భగవంతుణ్ణి పొందడానికి సాధన ప్రారంభించాలి. అప్పుడే మనం గమ్యం చేరుకోగలుగుతాం. అంతేకాని కేవలం పాండిత్యం వల్ల ప్రయోజనం ఏమిటి? గ్రంథాలు మాత్రం కంఠస్థం చేసి ఆంతర్యంలో కామినీ కాంచనాల కోసం ప్రాకులాడుతూ ఉంటే శాస్త్రాలు నిజమైన అర్థం అనేటువంటి మనం తెలుసుకోలేకపోతున్నామని స్పష్టమవుతుంది కాదా అంటున్నారు ఆయన. అటువంటి పాండిత్యం నిష్ప్రయోజనం. వేదాలు, తంత్రాలు, షడ్దర్శనాలు చదవడం వల్ల మాత్రమే భగవంతుడు తెలియబడడు. కావలసింది వైరాగ్యం, ఆధ్యాత్మిక సాధన మాత్రమే అని ఆ కథ ద్వారా మనకి ఆయన సందేశం ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అంతే కదా. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ భూణపతే, ఓ మూఢుడా భగవంతుని ధ్యానించు అని చెప్పి అంటున్నారు. దానికోసము మనం అహేతుకమైనటువంటి భక్తిని ప్రాప్తించుకోవాలే కానీ శాస్త్రాలు గ్రంథాలు చదవడం వల్ల లాభం లేదు అన్నారు. ఈ విషయాన్ని శ్రీ కాళహస్తీశ్వర శతకంలో మహాకవి ధూర్జటి ఒక చక్కటి ఆ పద్యం ద్వారా మనకి తెలియచేయడం జరిగింది. ఒకసారి మనం ఆ పద్యాన్ని కూడా తెలుసుకుందాం. ఏ వేదంబు పఠించే లూత భుజంగం వేశాస్త్రములు చూసే తానే విద్యాభ్యాసం వనర్చె కరి చెంచే మంత్రమూహించే బోధా విద్భావని దానములు చదువులయ్యా కావు మీ పాద సంసేవాశక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అన్నారు. అందులో దీని భావం ఏంటంటే, పరమేశ్వరుని మెప్పించినటువంటి ఆ సాలెపురుగు ఏ వేదాల్ని చదివింది, ఏ వేదము పఠించే లోత. ఇక సర్పం తర్కము వ్యాకరణాలు ఇలాంటివన్నీ శాస్త్రాలను అభ్యసించిందా? భుజంగం వేశాస్త్రములు చూసే. ఏనుగు ఏ విద్యను ఆపోసన పట్టింది? తానే విద్యాభ్యాసనం వనర్చ కరి. చెంచువాడైన భక్త కన్నప్ప ఏ మంత్రాన్ని ఉపాసించాడు తను? చెంచే మంత్రం ఊహించే. అయినా వాళ్ళంతా నీకు సేవ చేసి ముక్తి పొందలేదా? మరి భక్తిని ముక్తిని ప్రసాదించని ఈ చదువులు, ఈ జ్ఞానం మనకెందుకు అని చక్కగా ఆ శ్లోకం ద్వారా ఆయన మంచి సందేశం ఇచ్చారు కదా. ఆ శుష్కమైనటువంటి శాస్త్ర సమాచారాన్ని అంతా వల్లి వేసేస్తూ వాదోపవాదాలతో మునిగి తేలుతూ భగవంతుడు ఉన్నాడా లేదా, ఉంటే ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉంటాడు, ఇవనేటువంటి వాదాలు ఎందుకు, మనం అనుభూతి అనేటువంటిది చెందాలి అని చెప్పని చాలా చక్కగా దీంట్లో చెప్తున్నారు. దానికోసం మన యొక్క జీవితంలో ఒక సమయాన్ని నిర్దేశించుకుని, నాకు 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత లేదా 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత లేదా ఈ గృహ సంబంధమైనటువంటి బాధ్యతలన్నీ తీరిన తర్వాత నేను భగవంతుని గురించినటువంటి చింతన చేస్తాను, ధ్యానం చేస్తాను అని అంటే అది కూడా సరైనటువంటిది కాదు అని చక్కగా రామదాసు ఒక చక్కటి శ్లోకంలో మనకి తెలియజేశారు. ఆయన ఏమంటాడంటే, ఏ క్షణంలో ఎవరి ఊపిరి ఎప్పుడు ఆగిపోతుందో చెప్పలేం. బాధ్యతలన్నీ తీరాక భగవంతుని నామాన్ని స్మరించుకుందామంటే అంతకు మించిన అవివేకం ఇంకోటి లేదు. అలాగనే ఆ భగవంతుడిపై ప్రేమ ఆస్తిపాస్తుల వారసత్వంగా వస్తుందా? మన తల్లిదండ్రులు మనకి ఇంత ఇచ్చారు, మనం మన పిల్లలకి ఎంత ఇవ్వాలి, పిల్లలకి ఇస్తే సరిపోదు, వాళ్ళకి పుట్టే పిల్లల కోసం కూడా మనం ఎంత దాచాలి, ఇలా అని మనం భావించడం అనేటువంటిది కాదు. ఇది వారసత్వంగా వచ్చేది కాదు. ఎవరికి వారే పెంచుకోవాల్సినటువంటి పసిడి పంట భక్తి అని ఆ భావంతో భక్తరామదాస్ అంటారు. ముప్పున కాలకింకరులు ముంగిట నిలిచిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కపము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ కప్పిన వేళ, మీ స్మరణ కలుగునో కలగదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి అని.
అంటే వార్ధక్యం ఏర్పడినప్పుడు నేనున్న చోటికి మరణ సమయంలో యమదూతలు వస్తే, రోగాలు అతిశయించినప్పుడు అంతిమ సమయంలో గొంతులో శ్లేష్మం నిండి ఉంటే, చివరి క్షణాల్లో బంధువులు చుట్టుముట్టుకుని ఉన్నప్పుడు భగవంతుడా నిన్ను స్మరించడం సంభవిస్తుందో లేదో అన్న ముందు చూపుతో ఆ దశరథ రాముడిని ముందు నుంచి భజించి సేవించుకుంటాను అన్నాడు. అలా సేవించుకున్నాడు. అలా ఆయన ముక్తిని పొందడం అనేటువంటిది జరిగింది. అందువల్ల మనం ఉన్నటువంటి సమయంలో అనేకమైనటువంటి విషయాల కోసం ఎంతో సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాము. మనకి ఎప్పుడూ కూడా సన్నిహితంగా ఉండేవాడు మన లోపల ఉన్నటువంటి భగవంతుడు, ఆత్మరూపంగా జ్యోతి రూపంగా ఉన్నటువంటి ఆ భగవంతుని గురించినటువంటి చింతన చెయ్యమని చెప్పంటున్నాడు. అంటే ఇక్కడ భజన అంటే ఏదో యాంత్రికంగా దైవనామాన్ని స్మరించడము, లేదా చేతులు చరుస్తూ చప్పట్లు కొట్టడము, లేదా అందరితో కూడా కలిసి సామూహికంగా పారాయణలు చేయడము, లేదా పఠించడము, గానం చేయడం అనేటువంటిది కాదు. అది ఎలా ఉంటుందో ప్రహ్లాదుడు భాగవతంలో 9 విధాల భక్తి రూపంగా చెప్పాడు. శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము. ఇవి 9 భక్తి మార్గాలు. శివానంద లహరిలో చాలా చక్కటి శ్లోకాలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎంతైనా మనకి దీని గురించినటువంటి అవగాహన కలుగుతూ ఉంటుంది. అక్కడ ఆ శివానంద లహరిలో అంటాడు, కొంత సమయాన్ని నేను నిన్ను స్మరించడానికి, కొంత సమయాన్ని నేను సేవ చేయడానికి, కొంత సమయం అనేటువంటి దాన్ని నేను భజించడానికి అని చెప్పేసి చాలా చక్కటి శ్లోకం అనేటువంటి అందులో. ఒక రకంగా చూస్తే ఇవి క్రమంగా ఒకటి తర్వాత ఒకటిగా అలవడే భక్తి మార్గాలు. శ్రవణంతో ప్రారంభమైన భక్తి ఆత్మనివేదంతో ముగుస్తుందన్నమాట. భజగోవిందం అనడం వల్ల గమనించండి, దాన్ని వింటున్నాం, శ్రవణము, కీర్తనము, స్మరణం అనే 3 మెట్లు ఒకేసారి దాటుతున్నాం. మనం ఆయన స్మరించుకుంటూ మనసారా మనం బయటకు ఉచ్చరిస్తున్నాం, అది మన చెవులు తాకుతోంది. 3 అయిపోతున్నాయి భజగోవిందం అంటే. నిజానికి భజ అంటే సేవించని అర్థం. అంచేత నిజమైన భజనలో ఈ 9 భక్తి మార్గాలు అంతర్లీనంగా ఉన్నాయి. కాబట్టి భజన అనేటువంటి మనం ఎప్పుడైనా చేస్తున్నాము అంటే త్రికరణ శుద్ధిగా చేయాలి. యథాలాపంగా యాంత్రికంగా నోటుకొచ్చింది మనం అనేస్తూ మన దృష్టి మన చిత్తము అనేకమైనటువంటి వాటిపైన పెడుతూ ఉంటే అది సమయాన్ని వృధా చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆయన ఆదిశంకరులు భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుంకరణే అంటే అందులో ఉన్నటువంటి భావాన్ని మనం చక్కగా అవగాహన చేసుకుని మనకిచ్చినటువంటి ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి మనం ప్రయత్నం అనేటువంటిది చెయ్యాలి. ఈ సందర్భంగా అన్నమాచార్య యొక్క కీర్తన ఒకటి ఉంటుంది. ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు, ఆది నారాయణుడే అఖిల రక్షకుండు, ఏదాయనేమి. ఇంత ఉత్తమమైనటువంటి మానవ జన్మ పొందినందుకు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ అనేటువంటి దాన్ని మన యొక్క దైనందిన జీవితంలో ప్రతిరోజులో కొంత సమయాన్ని భగవంతుని యొక్క ధ్యానానికి మనం కేటాయించాలి.